ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. మూడో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై, ధర్మశాస్త్రం వలని నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని 3 పాఠాలు మనం నేర్చుకుందాం. మొదటగా, సత్యము లేని ఉత్సాహం ప్రమాదకరమైనది కావచ్చు. పౌలుకు మతం పట్ల గొప్ప ఆసక్తి ఉంది, కానీ అది అతన్ని సంఘాన్ని హింసించడానికి దారితీసింది. అభిరుచి సరిపోదు. క్రీస్తు సత్యం లేకుండా నిజాయితీ గల ప్రయత్నాలు కూడా హాని కలిగించవచ్చు. మన ఉత్సాహం దేవుని వాక్యము మరియు ఆత్మ ద్వారా నడిపించబడాలి. రెండవది, చట్టపరమైన నీతిని రక్షించలేవు. పౌలు తాను చట్ట ప్రకారం నిర్దోషిని అని చెప్పాడు. అంటే అతను బాహ్యంగా నియమాలను పాటించాడు, కానీ ఈ రకమైన నీతి బాహ్యమైనది మరియు హృదయాన్ని శుద్ధి చేయలేం. క్రీస్తు నీతి మాత్రమే మనల్ని దేవునితో సరైనదిగా చేయగలదు. మూడవది, మతపరమైన పనితీరు మనల్ని కృప అవసరానికి అంధులను చేయగలదు. పౌలు ఒకప్పుడు తన చట్టాన్ని పాటించడం తనను దేవునికి ఆమోదయోగ్యంగా చేసిందని భావించాడు. నేడు చాలా మంది మంచి పనులు లేక నైతిక జీవనంపై కూడా ఆధారపడతారు. కానీ రక్షణకు క్రీస్తులో కనిపించే కృపను ఎంత పనితీరు అయినా భర్తీ చేయలేమని అంగీకరించడానికి వినయం అవసరం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్.